మా అందరూ యాగశాల చేసేనమ్మా.
శివో నః సుమనా భవ పరమే వృక్షాయుధం నిధా.
అన్యంతే అస్మన్నివ బంధుసీనా.
ధారయత. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం రాష్ట్రం ధారయత.
అవపోష్టాత్ అవపురస్తాత్.
నమస్కారం అండి. ఈ కూచివాడ గ్రామంలో వెలిసి ఉన్న వరసిద్ధి వినాయక టెంపుల్ పురాతన అయినందువలన పునర్నిర్మాణం చేశామండి. ఈరోజు పునర్నిర్మాణం చేస్తూ మహాకుంభాభిషేకం ఏర్పాటు చేశామండి. మా గ్రామస్తులు అయితేనేమి, మా శ్రేయాభిలాషులు, మిత్రులు ప్రతి ఒక్కరూ ఈ గుడికి సహాయం చేసినందుకు పేరు పేరున నమస్కారాలండి.
వినాయక స్వామి ఆలయం ఇవాళ కుంభాభిషేకం జరిగినది. బాగా దిగ్విజయంగా జరిగింది. దీనికి విచ్చేసిన అందరూ చిన్నల కాడి నుంచి పెద్దల వరకు అందరికీ పేరు పేరున మా ధన్యవాదములు. వాళ్ళు ఉండి ఇక్కడ అన్ని దేవుడు ఆశీర్వాదం స్వీకరించి తరుణం మమ్మల్ని ఎప్పుడూ ఆశీర్వదిస్తూ నిరంతరం కోరుతుండాలని కోరుతున్నాం.
గత 4 సంవత్సరాలుగా శిథిలమైన ఆలయాన్ని పునర్నిర్మించాలనేసి చాలా పట్టుదలతో మా గ్రామస్తులైతే ప్రతి ఒక్కరూ మాకు సహాయం చేసినందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. నమస్కారం, ధన్యవాదాలు.
ఈ ఊర్లో ఈ గుడి నిలబడటానికి ముఖ్య కారణం ఈయన ప్రోత్సహించబట్టి అందరూ ప్రోత్సహించారు.
గ్రామస్తులు.
అంటే మొదలు స్టార్ట్ చేసింది ఇతని మూలంగానే జరిగింది. అందువల్ల ఇతనికి ప్రత్యేక ధన్యవాదాలు.